ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెలలో కొన్ని విషయాల్ని జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ విషయాలు ఏంటి, అసలు కుంభరాశి వాళ్ళు ఈ డిసెంబర్ నెలలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళ ఈ డిసెంబర్ నెల అంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ప్రధానంగా గ్రహాలన్నీ కూడా ఇక్కడ ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి కనుక మనం ఒకసారి తీసుకుంటే పంచమాధిపతి బుధుడు వీళ్ళకి దశమ స్థానంలో వక్రంలో ఉన్నాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఖచ్చితంగా ఆ బుధుడు వక్రం నుంచి వీడిపోయిన తర్వాత నుంచి కూడా వాళ్ళకి పరిస్థితులన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ పిల్లలకు సంబంధించి అంటే కుంభరాశి వాళ్ళ పిల్లలకు సంబంధించి ఆ పిల్లలకి ఈ బుధుడు ఎప్పుడైతే వక్రాన్ని విడిపోయి ఉంటాడో ఆ వక్రం విడిపోయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి సానుకూలమైన పరిస్థితులు వస్తాయి. వాళ్ళకి ఉద్యోగాలు డెఫినెట్గా వచ్చి తీరుతాయి. మొదటి సంతానం కానీ ద్వితీయ సంతానానికి కానీ ఉద్యోగాలు డెఫినెట్గా వచ్చి తీరుతాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే బుధుడు ఇప్పుడు వర్క వక్రంలో ఉన్నాడు కాబట్టి వక్రంలో వీడిపోయిన తర్వాత అంటే పదిహే పదిహేనో తారీఖు దాటిన తర్వాత నుంచి వీళ్ళకి చాలా వరకు వాళ్ళకి మీ పిల్లలకి సంబంధించి ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి షష్టమాధిపతి షష్టమంలో కుజుడు ఉన్నాడు. అందువల్ల కొంచెం మీకు డెఫినెట్గా మీకు కొంచెం ఆరోగ్యపరంగా కొంచెం అలసట కానీ ఇబ్బంది కానీ ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ప్రయాణాల వల్ల కానీ ఇతరత్రా కానీ డెఫినెట్గా ఉంటాయి. దూర ప్రయాణాలు ఎక్కువగా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాల్లో మీకు ఎక్కువగా బాడీ అలసిపోవడానికి బాగా వీక్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే రాశిలోనే శని సంచారం చేస్తున్నాడు కాబట్టి పెద్దగా మీకు ఖచ్చితంగా కూడా దీర్ఘ అంటే ఎక్కువగా భయపెట్టే సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా పెద్దగా ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. రెండో తారీఖు నుంచి శుక్రుడు వ్యయ స్థానంలోకి వచ్చాడు.
ఈ రెండవ స్థానం నుంచి శుక్రుడు వెయ్యి స్థానంలోకి వచ్చినప్పటికీ, శుక్రుడు వెయ్యి స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ధనపరంగా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అక్కడ ద్వితీయంలో రాహు ఉన్నాడు, అలాగే వెయ్యి స్థానంలో శుక్రుడు ఉన్నాడు. మీకు ధనాన్ని ఇచ్చే స్థితిలోనే ఉన్నారు. అయితే రాహువు ఏం చేస్తాడంటే, ద్వితీయంలో రాహు ఏం చేస్తాడంటే మీ డబ్బుల్ని వేరే విధంగా కొంచెం మ్యానిపులేట్ చేస్తూ ఉంటాడు. ఈ మ్యానిపులేట్ చేసి ఖచ్చితంగా కూడా మీకు ఆ డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు రాహు ఎప్పుడు కూడా, ఏదో ఒక మాయ చేసి. అలాగే శుక్రుడు కూడా మీకు ఖచ్చితంగా కూడా శుక్రుడు వెయ్యిలో ఉన్నప్పటికీ కూడా ఆయన ధనపరంగా మీకు ఏమి ఇబ్బంది కలిగించడు కుంభరాశి వాళ్ళకి. మిగతా విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు మీరు చేస్తున్న పనుల్లో కానీ, చేస్తున్న విషయాల్లో కానీ, చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కష్టాలు కలిగించడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. శుక్రుడు ఆ పని చేస్తాడు. అయితే ఇక్కడ ఆ సప్తమాధిపతి రవి దశమ దశమ స్థానంలో ఉంటాడు, ఆ తర్వాత లాభస్థానంలో ఉంటాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి డెఫినెట్గా ఉద్యోగాలు వస్తాయి, అందులో ఎలాంటి సమ సమస్య లేదు. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. డెఫినెట్గా వాళ్ళు హార్డ్ వర్క్ చేయాలి. అంటే అంత ఈజీగా రాదు, హార్డ్ వర్క్ చేస్తేనే వస్తుంది. మీరు ఎఫర్ట్ పెట్టాలి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎఫర్ట్ పెట్టాలి. వెరీ చాలా ఈజీగా మీకు ఉద్యోగం వచ్చేయమంటే వచ్చేది. మీరు సిన్సియర్గా ఎఫర్ట్ పెడితే కనుక ఖచ్చితంగా మీకు ఆ డెఫినెట్గా ఉద్యోగం రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగంలో సమస్యలు ఉంటాయి, ఒత్తిడి ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాల సమస్యలు ఉంటాయి, ఒత్తిడి ఉంటుంది. ఆ సమస్యలు ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఏదో విధంగా వాళ్ళు గెటన గెటన్ అయిపోతారు. అంటే వాళ్ళు హార్డ్ వర్క్తోనే వాళ్ళు మళ్ళీ పాజిటివ్గా వాళ్ళ పరిస్థితులను మార్చుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఉద్యోగస్తులకు కూడా బాగానే ఉంటుంది, కాకపోతే టెన్షన్ అనేది ఉంటుంది, ఒత్తిడి అనేది ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు మాత్రం ఖచ్చితంగా కూడా చాలా కూడా ఒక బ్రహ్మాండంగా ఉంటుంది వ్యాపారస్తులకి. ఆ బుధుడు ఖచ్చితంగా కూడా మరి దశమాధిపతి కుజుడు షష్టమంలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా బుధుడు అంటే అష్టమాధిపతి బుధుడు దశమంలో ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ ఆయన వక్రం వీడిపోతాడు. అలాగే రవి కూడా వీడికి రాజ్యస్థానంలోని లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా వ్యాపారస్తులకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారస్తులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళని పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి. మంచి వ్యాపారం మంచి బ్రహ్మాండంగా సాగుతుంది. మంచి అభివృద్ధి సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఎప్పుడైతే వెయ్యి స్థానం నుంచి వెళ్ళిపోయి శుక్రుడు మళ్ళీ జన్మరాశిలోకి వస్తాడో అప్పటి నుంచి కూడా మీకు ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరుగుతుంది. అంటే మంచి జో ట్రిప్స్, జోవియల్ ట్రిప్స్ వేయటం, సరదాగా ట్రిప్స్, పిక్నిక్లు వెళ్ళటం, దూర ప్రాంతాలకు వెళ్ళటం, పిక్నిక్స్కి వెళ్ళటం, లేకపోతే పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం, అలాగే పర్యాటక ప్రాంతాలకు వెళ్ళటం, అక్కడికి వెళ్ళి జాలీగా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి డిసెంబర్ నెల అంత ఈజీ కాదు, అలాగని అంత కష్టము కాదు. డిసెంబర్ నెలలో ఏంటంటే ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు ఎఫర్ట్ పెట్టాలి, హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేస్తే మాత్రం డెఫినెట్గా మీకు మంచి ఫలితాలు వస్తాయి. విద్యార్థులు కూడా వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో డెఫినెట్గా హార్డ్ వర్క్ పెట్టాలి, చిత్తశుద్ధితో పనిచేయాలి. చిత్తశుద్ధితో కనుక మీరు ఎఫర్ట్ పెడితే ఖచ్చితంగా మీకు డెఫినెట్గా ఉద్యోగాలు వచ్చి తీరుతాయి. అలాగే ఉద్యోగస్తులకు కూడా ఖచ్చితంగా ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి నుంచి మీరు అధిగమించి ఎప్పటికప్పుడు ఎఫర్ట్ పెడతా ఉంటే కానీ మాత్రం కొత్త కొత్త అవకాశాలు వస్తాయి ఉద్యోగస్తులకు, అందులో ఎలాంటి డౌట్ లేదు. అలాగే విద్యార్థులు కూడా ఖచ్చితంగా కూడా కొంచెం డెఫినెట్గా మీరు ఎఫర్ట్ పెట్టాలి. అలాగే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లలకి మాత్రం డెఫినెట్గా బుధుడు వక్రం నుంచి వీడిపోయిన తర్వాత నుంచి డెఫినెట్గా వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. మొదటి సంతానానికి వస్తుంది, రెండో సంతానానికి వస్తుంది. పిల్లల పిల్లలకి డెఫినెట్గా ఉద్యోగాలు వచ్చి తీరుతాయి ఈ నెలలో. అంటే ద్వితీయార్థం నుంచి, రెండో పక్షం నుంచి డెఫినెట్గా పిల్ల మీ పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళు ఈ విషయాలను గుర్తులో పెట్టుకుని, ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మీరు కొంచెం జాగ్రత్తగా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేసి నిబద్ధతగా నిజాయితీగా మీరు పనిచేసుకుంటూ పోతే కనుక చాలా వరకు సానుకూలంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.